నమస్తే viewers, welcome to Vayyari Vlogs. ఈ మధ్య ఎక్కువగా వింటున్నాం కదండి సైబర్ క్రైమ్ అని, సైబర్ మోసాలని, రకరకాల మోసాలు జరుగుతున్నాయి. బ్యాంకు నుంచి కాల్ చేసాము, అక్కడి నుంచి కాల్ చేసాము, ఆధార్ కార్డ్ పాన్ కార్డులు ఇవ్వండి అని అడుగుతున్నారు అని ఇవన్నీ వింటున్నాం కదండి. వినడమే కానీ ఎప్పుడైనా ఫేస్ చేశారా? ఫేస్ చేస్తే ఎంత దారుణంగా ఉంటున్నాయంటే ఆ విషయం మీకు తెలియచేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. దయచేసి తెలుసుకోండి, తెలుసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మేము విన్నాం కానీ ఎక్స్పీరియన్స్డ్గా ఎప్పుడు ఫేస్ చేయలేదు. ఫేస్ చేసిన తర్వాత తెలిసింది ఎంత ఎలాంటి వాళ్ళైనా వీళ్ళ ట్యాప్లో ఈజీగా పడిపోతారని అయితే అర్థమైందండి. మొత్తం వాళ్ళ నుంచి మాకు కాల్ ఎలా వచ్చింది, ఏం జరిగింది నేను మొత్తం క్లియర్గా చెప్తాను. ఒక్కసారి అయితే వినండి. ఒక్క 5 మినిట్స్ ఈ వీడియో కోసం కేటాయించండి ప్లీజ్. ఇదేంటంటే ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చెప్తున్నాను. అదేంటి అంటే ఫస్ట్ అయితే కాల్ వచ్చిందండి. ఆ కాల్ మనకి ఇప్పుడు ఈ ట్రూ కాలర్స్ ఇవి వచ్చేసిన తర్వాత అది రాంగ్ కాల్ అయితే మనకు తెలిసిపోతుంది. అంటే స్పామ్ కాల్ అయినా ఏమైనా మనకి ఇన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది కదా. ఇది ఐవీఆర్ఎస్ కాల్ అండి. ఐవీఆర్ఎస్ కాల్ అవ్వడం వల్ల ట్రూ కాలర్ కూడా అయితే చెప్పలేకపోయింది. ఐవీఆర్ఎస్ కాల్ వచ్చింది, ఇదేంటి నెంబర్ డిఫరెంట్గా ఉందని కాల్ అయితే మా హస్బెండ్ లిఫ్ట్ చేశారు. మా హస్బెండ్ ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అండి. అంత ఈజీగా వాళ్ళు అంత చదువుకుని అంత వర్క్ చేసుకుంటూ అంత సర్వైవ్ అవుతున్నారు అంటే వాళ్ళు అంత ఈజీగా మోసపోరు కదండి. అన్నీ తెలుస్తూ ఉంటాయి. కానీ ఎంత డీప్గా అమ్మో ఇది నిజమా అని నమ్మేలా చేశారంటే చెప్తాను చూడండి మొత్తం ఎక్స్పీరియన్స్ మొత్తం. అయితే ఒక ఐవీఆర్ఎస్ కాల్ వచ్చింది. ఇదేంటి ఐవీఆర్ఎస్ కాల్ అని ఫోన్ లిఫ్ట్ చేయగానే మేము ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నాము, మీ పేరు మీద ఉన్న అకౌంట్ ట్రాన్సాక్షన్స్ ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్ అయ్యని ఒక కేసు అయితే నమోదైంది. దాని గురించి మీరు కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అంటే 1 ప్రెస్ చేయమని వచ్చింది. కంప్లీట్ ఇంగ్లీష్ ట్రాన్సాక్షన్స్ అండి. ఇంగ్లీష్ కూడా ఎంత హైఫై ఇంగ్లీషు, ఎంత నీట్గా ఉంది అంటే అంత బాగుంది. అటు ఇటు వాళ్ళు చేసే స్కామ్ అయితే కాదండి ఇది. పర్ఫెక్ట్ ప్రీ ప్లాన్డ్ అనమాట, మొత్తం ప్రీ ప్లాన్డ్. అయితే కాల్ వచ్చింది. ఇదేంటి మన పేరు మీద మనం ఇల్లీగల్ ట్రాన్సాక్షన్ ఏంటి, మనం ఏం చేసాము అని చెప్పి 1 ప్రెస్ చేస్తే ఒక కాల్ అయితే ఒక పర్సన్కి కనెక్ట్ అయింది. అది హెడ్ కానిస్టేబుల్ అంట, ముంబై హెడ్ కానిస్టేబుల్ అంట. ఫోన్ లిఫ్ట్ చేశారు. లిఫ్ట్ చేసి సార్ ఇది ఏంటి ఇలా వచ్చింది ఇన్ఫర్మేషను అంటే, మేము Mumbai some area head constable మాట్లాడుతున్నాను, మీ పేరు మీద ఉన్న అకౌంటు 25 lakhs illegal transactions జరిగినాయి, దాని గురించి ముంబై హైకోర్టులో కేసు అయితే రన్ అవుతుంది, మీరు వచ్చి కేసు క్లోజ్ చేయించుకోండి అని చెప్పారు. ఇదేంటండి మాకు ఐసిఐసిఐలో అసలు బ్యాంక్ అకౌంటే లేదు, మాకు ఏ విధమైన అకౌంట్ డీటెయిల్స్ లేవు, అకౌంట్ లేకుండా నా పేరు మీద ట్రాన్సాక్షన్స్ ఎలా జరుగుతాయి అంటే అవన్నీ మాకు తెలియదండి, మీరు ముంబై వచ్చి చూసుకోకపోతే కనుక మీకు 10% ఫైన్ పడుతుంది, తర్వాత మీ ఇష్టం అని కొంచెం వాయిస్ రైజ్ చేసి మాట్లాడుతున్నారు. అదేంటి సార్ మేము ముంబై ఎలా వస్తాము, మేము ముంబై ఎప్పుడు వెళ్ళలేదు, మాకు ముంబై రావడం పాసిబుల్ అవ్వదు, మేము ముంబై ఎలా వస్తాము అంటే, సరే అండి అయితే ఆన్లైన్లో నేను వేరే వాళ్ళకి కనెక్ట్ చేస్తాను, ఆన్లైన్లో మీరు అకౌంట్ లేదంటున్నారు కాబట్టి మీ డీటెయిల్స్ కంప్లీట్గా ఇస్తే కనుక ఒకసారి మొత్తం చెక్ చేసి ఏంటనేది విషయం చెప్తారు, వేరే వాళ్ళకి కనెక్ట్ చేస్తాను అన్నారు.
సరే మనకు ఆన్లైన్లో క్లియర్ అవుతుందంటే ఎవరమైనా ఆన్లైన్లో క్లియరెన్స్ కోసం చూసుకుంటాం కదా. సరే సరే అయితే కనెక్ట్ చేయండి అంటే అక్కడ హెడ్ కానిస్టేబుల్ దగ్గర నుంచి మెయిన్ ఆఫీస్ హెడ్ ఆఫీస్కి క్రైమ్ బ్రాంచ్ కంట కనెక్ట్ అయిపోయింది కాల్. క్రైమ్ బ్రాంచ్ కనెక్ట్ అయిపోయింది కాల్. అక్కడ ఒకళ్ళు లిఫ్ట్ చేశారు. లిఫ్ట్ చేసి ఏంటి సార్ మీ ఇష్యూ ఏంటి అంటే, నాకు ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి ఏ విధమైన అకౌంటు లేదు, నాకు ఏ విధమైన ట్రాన్సాక్షను లేదు, నేను నా పేరు మీద ఎలా ఇల్లీగల్ కేసు అయితే వస్తుంది, ఒకవేళ నా పేరు మీద అకౌంట్ ఉంటే ట్రాన్సాక్షన్స్ జరిగితే నాకు మెసేజ్ రావాలి కదా, నాకు ఏ విధమైన మెసేజ్లు రావట్లేదు, లేదు అంటే నాకు అకౌంట్ లేనట్టే కదా, నాకున్న వేరే యాప్ల ద్వారా నేను నాకు ఏ అకౌంట్ ఉన్నా నాకు లిస్ట్ వస్తుంది, నాకు ఆ లిస్ట్లో కూడా నాకు ఏ అకౌంట్ అయితే లేదు అని నేను చెప్తే, మీరు అలా చెప్తే మేము ఏం చేయలేము, మాకు ఇక్కడ కేసు అయితే రన్ అవుతుంది, మీ పేరు మీద మీ డీటెయిల్స్ మొత్తం అయితే ఉన్నాయి, మీ కేసు డీటెయిల్స్ చెప్తాము నోట్ చేసుకోండి అంటే, నాకు అకౌంట్ లేకుండా కేసు ఏంటి సార్ అంటే మాకు తెలియదు, మీరు నోట్ చేసుకోండి, మీరు ఫేస్ చేసుకోండి అని నోట్ చేసుకోమన్నారు. సరే నోట్ చేసుకుంటే ఫర్దర్గా మేము బ్యాంకులకి కనుక్కోవచ్చు అని చెప్తే మా పేరు మీద ఉన్న అకౌంట్ నెంబర్ అంట, పేరు, ఇంకా ఐఎఫ్ఎస్సి కోడ్, కేసు నెంబరు, ఎప్పుడు ట్రాన్సాక్షన్ జరిగింది ఏంటి, మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇచ్చేశారు. సరే సార్ ఈ డీటెయిల్స్ అన్నీ పట్టుకుని మీరు ముంబై వచ్చి కేసు క్లియర్ చేసుకోండి అంటే, కేసు ఏంటి సార్ అంటే మేము మీకు ఎన్నిసార్లు చెప్పాలి మీరు వినట్లేదు అంటున్నారు. సరే ఆన్లైన్లో మేము క్లారిఫై ఇచ్చుకోవచ్చు అన్నారు కదా, మాకు అకౌంట్ లేదని అంటే, ఉంది సార్ ఒక ఫామ్ అది ఫిల్ చేయాలి, మీరు ఒక స్టేట్మెంట్ ఇస్తే మేము దాన్ని ఇంట్రాగేషన్ చేస్తాము, చేసిన తర్వాత అది కరెక్ట్ అయితే కనుక మీ పేరు మీద ఇది కంప్లైంట్ రైజ్ అయింది కదా, ఈ కంప్లైంట్ అయితే క్యాన్సిల్ అవుతుంది అని చెప్పారు. సరే సార్ అదైతే చెయ్యండి అని చెప్తే, సరే మాకు కొన్ని డీటెయిల్స్ కావాలి ఇవ్వండి అన్నారు. సరే ఇస్తాము అంటే ఫస్ట్ మీ పేరేంటి, మీ ఏజ్ ఎంత, మీరు సింగిలా, మీరు డబలా, అంటే మ్యారేజ్ అయిందా, మీ హౌస్లో ఎంతమంది స్టే చేస్తారు, మీకు పిల్లలు ఉన్నారా, పిల్లలు ఉంటే ఎంతమంది, మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ అండి అన్నీ అడుగుతున్నారు. అడుగుతూ ఈ లోపు ఏం చేశారు అంటే, ఇవన్నీ మీరు కొన్ని మినిమం మ్యాండేటరీ డీటెయిల్స్ అనమాట, కొన్ని మాత్రం యాడ్ చేసుకున్నారు. ఏంటి, జస్ట్ మీ పేరేంటి, ఏరియా ఏంటి, ఎక్కడ వర్క్ చేస్తారు, ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఒక వీడియో ఫామ్లో ఒక వీడియో అయితే క్రియేట్ చేయాలి. ఆ వీడియో మేము కోర్టులో సబ్మిట్ చేస్తాము, వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారు, మీరు ఇన్నోసెంట్, మీకు ఏ విధమైనది ఇన్వాల్వ్మెంట్ లేదని ప్రూవ్ అయితే అప్పుడు మీకు మీ పేరు మీద ఉన్న కేసు కొట్టేస్తారు. అందుకు మీకు వీడియోలో ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి, ఆ స్టేట్మెంట్లో మీరు మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ అయితే మాకు చెప్పాల్సి ఉంటుంది, మీరు చెప్తారా అవన్నీను అని అన్నారు. సరే సార్ చెప్తాము అని అన్నారు ఈయన. చెప్తాము అంటే సరే అండి అయితే మీరు స్కైప్ ఉందా మీ ఫోన్లో, స్కైప్ డౌన్లోడ్ చేసుకోండి అన్నారు. సరే సరే నేను స్కైప్ డౌన్లోడ్ చేసుకుంటాను, మీరు ఫోన్ పెట్టేయండి అంటే, మేము ఫోన్ పెట్టమండి, మేము ఆన్లైన్లోనే ఉంటాము, మీరు ఒకసారి నేను చెప్తూ ఉంటాను, మీరు డౌన్లోడ్ చేసుకోండి అని అయితే చెప్పారు.
ఇంకా స్కైప్ అయితే డౌన్లోడ్ చేయమన్నారు. మీరైతే కాల్ అయితే కట్ చేయొద్దని చెప్పారు. వాళ్ళ కాల్ వాళ్ళ ట్యాపింగ్ ఎలా ఉంది అంటే ఆ పర్సన్ ఆ ఫోన్కి ఎడిక్ట్ అయిపోయి పక్క వాళ్ళు చెప్పేది కూడా వాళ్ళు పక్క వాళ్ళు మాట వినిపించుకోలేని స్టేజ్కి వెళ్ళిపోయారు. నేను చెప్తూనే ఉన్నా పక్క నుంచి, ఏంటి అకౌంట్ నెంబర్లు ఇవన్నీ అడుగుతున్నారు ఏంటి ఇదంతా మనం నమ్మొద్దు, మనం వింటున్నాం కదా చాలా అని చెప్తున్నా సరే తను అమ్మో వాళ్ళు ఏదో పోలీస్ అంటున్నారు అని ఆ ట్యాప్లోకి వెళ్ళిపోయారు. అంటే వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఇప్పుడు ఏదో చదువుకున్నారు, జాబ్ చేసుకుంటున్నారు, వస్తున్నారు, ఫ్యామిలీ మెయింటైన్ చేసుకుంటున్నారు. ఇటువంటి పర్సన్స్ ఒక కోర్టు కేసు అనేటప్పటికీ కొంచెం కంగారు పడిపోతారు. అందులోనే మా హస్బెండ్ కొంచెం కొంచెం కంగారుగా ఉంటారు, కొంచెం అమ్మో ఎటువంటి అంటే దూరంగా ఉంటారు, కొంచెం భయం. ఒకేసారి వాళ్ళ కేసు ఇది అనేటప్పటికీ అమ్మో ఇది నిజమా అని ఒక ట్రాన్స్లోకి అయితే ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన దాన్ని అయితే వాళ్ళు యూజ్ చేసేసుకున్నారు. లాస్ట్లో అయితే ఎస్కేప్ అయ్యాం, కానీ ఆల్మోస్ట్ అయితే డేంజర్ అని అనిపించిందండి. అయితే కాల్ నేను చెప్పిన మాట కూడా వినే స్టేజ్లో లేరు. వాళ్ళు ఏం చెప్తున్నారు, స్కైప్ డౌన్లోడ్ చేయండి, కాల్ కట్ చేస్తే మేము ఏమైనా మాట్లాడుకోవడానికి ఉంటుంది, కాల్ కట్ చేయట్లేదు, వాళ్ళు లైన్లో ఉంటే సరే వాళ్ళు కాల్లో ఉన్నారు తర్వాత మాట్లాడుతూ కానీ తర్వాత మాట్లాడుతూ కానీ చెప్తున్నారు ఈయన. సరే అని వింటుంటే ఈలోపు కాల్ స్కైప్ అన్నారు కదా, ఆ లైన్లోనే ఉన్నారు, స్కైప్ డౌన్లోడ్ చేయమన్నారు. ఒక లక్ ఏంటి అంటే వాళ్ళు ఒక లింక్ ఇచ్చి దాని ద్వారా డౌన్లోడ్ చేయమని చెప్పలేదు. అలా డౌన్లోడ్ చేసి ఇంకా రిస్క్ అయితే అయిపోయేది. డౌన్లోడ్ చేసిన తర్వాత అక్కడి నుంచి ఒక ఐడి చెప్పి ఐడి ఎంటర్ చేసి హాయ్ అని మెసేజ్ పెట్టండి అన్నారు. ఇలా హాయ్ అని మెసేజ్ పెట్టిన తర్వాత వాళ్ళు ఇమ్మీడియట్గా మామూలు ఐవీఆర్ఎస్ కాల్ చేశారు కదా, దాన్ని కట్ చేసి వాళ్ళు ఇమ్మీడియట్గా ఒక పోలీస్ ఐడెంటిటీ కార్డు అయితే పంపించారండి. Crime branch police identity card పంపించి నేను మాట్లాడేది ఇందులో ఉన్న పర్సను, ఇది మా ఐడెంటిటీ కార్డు అని పంపించి మేము మీకు ప్రూఫ్ కోసం పంపిస్తున్నాము, మేము చాలా ట్రస్ట్, మేము ఎటువంటి మోసాలు కాదు, మిమ్మల్ని సేవ్ చేయడానికి చేస్తున్నాము, ఇది మీకు సంబంధం లేదు అంటున్నారు కాబట్టి కాదు మీరు ఎంక్వైరీ చేసుకోండి అని పోలీస్ ఐడి కార్డు పంపించారు. ఇంకా పోలీస్ ఐడి కార్డు పంపించేటప్పటికి మా హస్బెండ్ నిజమే కదా ఐడి కార్డు పంపించారు అంటే ఇది ట్రస్ట్, వాళ్ళు నమ్మొచ్చు అని ఇంకొంచెం నమ్మేశారనమాట. తర్వాత వాళ్ళు సరే అండి వీడియో స్టేట్మెంట్ ఇవ్వాలి, మీ పక్కన ఎవ్వరూ ఉండకూడదు, మీరు ఒక సింగిల్ రూమ్కి వెళ్ళి రూమ్ లాక్ చేసుకుని మాకు వీడియో స్టేట్మెంట్ అది కావాలి, ఇది వీడియో ఏ విధమైన డిస్టర్బెన్స్ వినిపించినా మళ్ళీ కోర్టు యాక్సెప్ట్ చేయదు, మళ్ళీ ఇదంతా ట్రబుల్ అయిపోతుంది అని చెప్పారు. చెప్పగానే ఆయన పాప నువ్వు బయటకు వెళ్ళిపో, నేను రూమ్ లాక్ చేసుకుని నేను ఇదంతా స్టేట్మెంట్ ఇవ్వాలి అని చెప్తున్నారు ఆయన. సరే అని నేను బయటకు వస్తాను. ఆయన సరే ఒక అబ్జర్వేషన్లో ఉన్నామైతే ఉంటే కనుక వాళ్ళు అడుగుతున్నారు కంప్లీట్ మీ పేరు, మీరు ఎక్కడ వర్క్ చేస్తారు, ఏంటి మీ ఫ్యామిలీ డీటెయిల్స్ ఏంటి, మీరు మ్యారీడా అన్మ్యారీడా, మీ పిల్లలు ఏం చేస్తారు, మీ వైఫ్ ఏం చేస్తారు, మీ హౌస్ ఎక్కడుంది, మీ ఫాదర్స్ వాళ్ళు ఏం చేస్తారు, మొత్తం వాళ్ళ డీటెయిల్స్ అయితే తర్వాత ఆలోచించుకుంటుంటే ఈ డీటెయిల్స్ అన్ని వాళ్ళకి ఎందుకు అనే డౌట్ తర్వాత రేజ్ అయింది ఆయనకి. ఎంతసేపు అదే ప్యానిక్లో ఉండి వాళ్ళు చెప్పింది నిజమే కదా పోలీస్ కదా అనుకున్నారు. ప్లస్ వీడియో కాల్లోకి రాగానే ఐడి కార్డులో చూపించిన పర్సన్, నేను ఐడి కార్డు మీకు చూపించినప్పుడు కానీ ఎందుకు రిస్క్, ఇప్పటికే మళ్ళీ వాళ్ళు అంత మోసం చేసేవాళ్ళు ఇంకెలా అయినా మోసం చేస్తే ఏం చేస్తాము అని చెప్పి నేను ఐడి కార్డు అయితే మీకు చూపించట్లేదండి.
ఈ లోపు ఐడి కార్డు మా హస్బెండ్ సైలెంట్గా నన్ను పిలిచి ఐడి కార్డు మా కజిన్కి ఫార్వర్డ్ చేయమంటే మా కజిన్కి ఫార్వర్డ్ చేశాము. ఈ లోపు ఆయన చూసి దాని మీద ఉన్న లోగో అసలు Mumbai crime branch police logo అయితే కాదండి, అది మొత్తం ఫేకు. ఈ లోపు ఆయన చెక్ చేసి అయితే అదంతా చెప్పారు. ఈ లోపు ముందు అకౌంట్ నెంబర్స్ అవన్నీ ఇచ్చారు కదా, అవన్నీ కూడా చెక్ చేసుకున్నాము, అవన్నీ కూడా ఫ్రాడ్. నెమ్మదిగా మాకైతే అర్థమైంది. ఇవన్నీ మీకు వైఫై ఉందా, వైఫై యూజ్ చేస్తున్నారా, మొబైల్ నెట్టా, మీది యాపిల్ ఫోనా ఆండ్రాయిడా, యాపిల్ అయితే ఆండ్రాయిడ్ అయితే ఏ మోడలు, ఇవన్నీ అసలు సంబంధం లేని ఇర్రిలేటెడ్ క్వశ్చన్స్ అన్నీ. ఇంకా మీరు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారా, స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్ చేస్తే ఏ యాప్ యూజ్ చేస్తున్నారు, ఇవన్నీ ఇన్వెస్ట్ చేస్తే ఎంత ఇన్వెస్ట్ చేశారు, ఇలా రకరకాలుగా అలా అడుగుతూ పైగా మనం చెప్తూ ఉంటే వాళ్ళు ఏదో మన మీద రికార్డ్ చేసేస్తున్నట్టు పక్కన కీబోర్డు, మామూలు కంప్యూటర్ కీబోర్డు టచ్ చేస్తుంటే గట్టి గట్టిగా సౌండ్స్ వస్తాయండి. స్విచ్ ల్యాప్టాప్ అయితే రాదు కానీ అదైతే సౌండ్స్ వస్తాయి. ఆ సౌండ్స్ కూడా మనకి వినపడేలాగా మనకి ఎంత రియలిస్టిక్గా ఉండేలా ఉన్నాయి అంటే ఆ టైప్ చేసే పర్సను అదంతా వాళ్ళు మాట్లాడే ఇంగ్లీషు, వాళ్ళ ప్రొఫెషనాలిటీ నిజంగా వాళ్ళు ఫేక్ అయితే నమ్మలేమండి. అందరూ అంటూ ఉంటారు ఆధార్ కార్డు అడిగితే ఎలా ఇచ్చారు, ఇంత చదువుకున్నారు మీకు తెలీదా, ఆధార్ కార్డు అడిగితే ఇచ్చేస్తారా అని అంటారు కదా. నిజంగా ఫేస్ చేస్తేనే కానీ తెలియదండి అది ఎంత మోసం అంటే, ఎంత ట్రాపింగ్ అంటే. నిజంగా మాకు ఫేస్ చేసిన తర్వాత అందరూ అంటారు కానీ జరిగేది ఇదా అని అయితే అనిపించింది. నేను ఇలా ఎందుకు చెప్తున్నానంటే రకరకాల మోసాలండి. మాకు ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి కాల్ చేసామని చెప్పారు, తర్వాత క్రైమ్ బ్రాంచ్ అని చెప్పారు, కొంతమంది ఫెడెక్స్ అని చెప్తున్నారంట. మీకు ఇంటర్నేషనల్ కొరియర్ వచ్చింది, దాంట్లో అవి ఎయిర్పోర్ట్లో చెకింగ్లో ఆగిపోయింది, దాంట్లో ఇల్లీగల్ ఐటమ్స్ ఉన్నాయని చెప్పి తెలిసింది అని చెప్పి వాళ్ళని అలా రకరకాలుగా అయితే ట్రాప్ చేస్తున్నారండి. ఫస్ట్ చాలా జాగ్రత్తగా ఉండండి, మనం ఏం మాట్లాడినా ఎలా మాట్లాడినా. ఇంకొక విషయం, ఫోన్ కూడా ఎక్కువసేపు మాట్లాడకూడదండి. ఫోన్ కూడా ఎక్కువసేపు మాట్లాడితే నెమ్మదిగా మన ఫోన్ వాళ్ళు హ్యాక్ చేసేస్తారంట, మన డీటెయిల్స్ అన్నీ వాళ్ళకి వెళ్ళేలాగా చేసేస్తారు. అదొకటి. చాలా రకాల కేసు అయితే జరుగుతుంది. ఒకటి వాళ్ళు ఏం చెప్పినా మీ మీద కేసు నమోదైంది ఏది అనగానే దయచేసి ఫోన్ కట్ చేసేయండి. పోలీస్ కేసు లేకపోతే క్రైమ్ కేసు అనగానే అసలు మనం ఎందుకు ముంబై వెళ్తాము మనకి. పైగా నేను ఇది ఇలా జరిగిన తర్వాత చాలా సెర్చ్ చేశాను యూట్యూబ్లో, గూగుల్ అన్నీ సెర్చ్ చేసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు మేము ముంబై నుంచి కాల్ చేస్తున్నామనే చెప్తున్నారు. నేను ఆల్రెడీ చాలా ఇంటర్వ్యూస్ అయితే చూశానండి యూట్యూబ్లో. ఇంకొక ఆమె ఎవరో కూడా వీడియో కూడా తీసి పెట్టారు, ఆవిడకి ఫెడెక్స్ నుంచి కాల్ అయితే వచ్చిందంటే ఆవిడైతే వాయిస్ కూడా రికార్డ్ చేసి పెట్టారు. అలా రకరకాల మోసాలు అయితే జరుగుతున్నాయండి. చాలా జాగ్రత్త, ఎవరు ఎలా మోసం చేస్తారో వాళ్ళ ఇంటెన్షన్ ఏంటో మనకు తెలియదు. నెమ్మదిగా వాళ్ళని వాళ్ళ ఉచ్చులోకి అయితే లాగేస్తున్నారు. చూడండి, సెకండ్ పర్సన్కి ఫోన్ వాళ్ళు పెట్టేస్తే పక్కనున్న పర్సన్తో మాట్లాడే ఛాన్స్ ఉంటుంది, లేదు జనంలో ఉంటే పక్క వాళ్ళతో మాట్లాడే ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు ఏమీ లేకుండా రూమ్లో ఉండండి, వీడియో కాల్ చేయండి. పైగా మీరు అన్ని నిజాలే చెప్పాలండి, అబద్ధాలు చెప్పకూడదు. ఇది మొత్తం వీడియో అంతా రికార్డ్ అవుతుంది, మీరు చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. మీరు మోసం చేస్తున్నారని కనుక తెలిస్తే తర్వాత అది చాలా డేంజర్, మీరు ఇన్నోసెంట్ అని ప్రూఫ్ చేసుకోవాలి. ఒక నార్మల్ పర్సన్ని ఏదో ఒక ఎంప్లాయీని పట్టుకుని మీ పోలీస్ కేసులో క్రైమ్ కేసు అంటే ఎవరైనా కంగారు పడిపోతారు. దాన్ని యూజ్ చేసుకుని వాళ్ళ ఇన్ఫర్మేషన్ అయితే లాక్కుంటున్నారు. లాస్ట్ ఇవన్నీ ఆల్మోస్ట్ ఒక 45 మినిట్స్ డిస్కషన్ తర్వాత మీ ఆధార్ కార్డు ఇవ్వండి అని అడిగారు. మా ఆధార్ కార్డు మేము ఎందుకు ఇస్తాం మీకు, మా ఆధార్ కార్డు ఆల్రెడీ మీ దగ్గర ఉందన్నారు కదండి, కేసు రుజువు అయిపోయింది, పోలీస్ కేసు ఉంది కదా అంటే, ఉందండి ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డు ఇస్తే ఇది రియల్ పర్సనా కాదా మాకు తెలుస్తుంది, లేకపోతే మీరు రియల్ అని మాకు ఎలా తెలుస్తుంది అని అడిగారు. అదే మాకు డౌట్ వస్తుందండి, మీది కూడా ఆధార్ కార్డు, మీరు ఇచ్చిన ఐడెంటిటీ కార్డు కూడా ఒరిజినలా కాదని మాకు డౌట్ వస్తుంది, అలానే మేము ఎలా మాట్లాడతాము అని అడిగేటప్పటికి వాళ్ళు సైలెంట్ అయిపోయారండి. పక్కన వెంటనే నేను మాట్లాడుతున్నాను, ఓకే వీళ్ళు ఎవరో ఉన్న డిస్కషన్ చేసుకుంటున్నారు అని ఒక థాట్ వచ్చింది. థాట్ వచ్చిన తర్వాత కొంచెం ఊ అని కొంచెం నసికినట్టు స్లో అయ్యారు. మేము ఆధార్ కార్డు అయితే ఇవ్వలేము సార్, ప్రజెంట్ అయితే మా దగ్గర అవైలబుల్గా లేదు అనేటప్పటికీ ఫోన్ కట్ చేస్తారండి వాళ్ళు. అప్పుడు దాకా మాట్లాడిన మనిషి ఫోన్ కట్ చేస్తారు. ఈ విషయం మీకు తెలియచేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఒకవేళ ఎవరూ లేకుండా ఇంట్లో సింగిల్ పర్సన్స్ ఎవరైనా ఉంటే ఈజీగా వాళ్ళ ట్యాప్లోకి వెళ్ళిపోతామండి. నాకు మాట్లాడిన తర్వాత, వాళ్ళ మాటలు విన్న తర్వాత అమ్మో ఇంత డేంజర్గా ఉన్నారా మనుషులు అనిపిస్తుంది. ఒక 3-4 అవర్స్ అయితే బయటికి రాలేకపోయామండి. అంత ఆలోచన వస్తుంది నిజంగా, అంత భయం వేసింది. తర్వాత వెంటనే రోజు సండే అండి. తర్వాత అన్నీ ఒకదానికొకటి రికలెక్ట్ చేసుకుంటే ఒకదానికి సంబంధం లేదు. ఏంటి ఎంత ఈజీగా మనం ఇంతసేపు వీళ్ళతో ఎలా మాట్లాడాము, ఇంతసేపు ఎలా జరిగింది అనే డౌట్ మాకే వస్తుంది. అంతలా మాట్లాడి అంతలా అసలు ఆలోచించడానికి ఛాన్స్ ఇవ్వలేదు. కంటిన్యూగా మాట్లాడుతూనే ఉన్నారు, కంటిన్యూగా ఏదో ఒక డీటెయిల్ అడుగుతూనే ఉన్నారు. అంత స్ట్రాంగ్ అయితే ఉందండి. నెక్స్ట్ డే వెంటనే బ్యాంక్కి వెళ్ళి అకౌంట్ నెంబర్ అది ఇస్తే ఇదంతా ఫేక్ అకౌంట్ అండి, అసలు నమ్మొద్దని చెప్పారు వాళ్ళు. దీన్ని ఏమన్నా ఎటువంటి కాల్స్ రాకుండా ఏమన్నా చేస్తే బాగుంటుంది. ఇలా మోసాలు పెరిగిపోయి హ్యాకింగ్ జరుగుతూ ఉంటే ఎవరు మాత్రం ఏం చేయగలరో చెప్పండి. మనం మాత్రం ఎవరు ఉచ్చులో పడకుండా కొంచెం స్ట్రాంగ్గా ఆలోచించి మాట్లాడండి, ఆలోచించి కాల్స్ అయితే రిసీవ్ చేసుకోండి.